ఎన్ని పోర్షన్స్ ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి? 9. నెలకు ఒకటి, మంత్కి ఒకటి అవుతుందా?
ఫిఫ్త్ క్లాస్ ఏ గ్రేడా, బి గ్రేడా, సి గ్రేడా?
బి. నువ్వు బి. మీరు గ్రేడ్ రాకుంటే ఏం చేస్తాం?
ఖచ్చితంగా తెచ్చుకుంటామని చెప్పండి.
ఏ గ్రేడ్ రావాలా?
అందరూ ఏ గ్రేడ్ తెచ్చుకుంటామని చెప్పండి సార్కి.
చదువుతో మీకు బాగా చదివిస్తాం. ఏమంటున్నా, స్కూల్కి ఎందుకు వస్తున్నావు? చదువుకోవడానికి. మరి ఏం కావాలి మనకు? బాగా చదవాలి కదా. ఇది ఏం పేరు? తెలుగు దాటే क्या ఏ గ్రేడ్ का బి. अच्छा పట్ వాళ్ళకి అన్ని బంద్ చేసి పారేస్తాం. వెరీ గుడ్. అనవసరం వాడు పిల్లడు హుషారు ఉన్నాడు, ఈడికే పంపండి. చదువు రాకుండా మేము చూస్తాం, మేము చూస్తే వాళ్ళు చూస్తారు. సరేనా?
Thank you sir.
తమాషా చేస్తున్నావు.
టీచర్లు లేరా అంటారు సార్.
మళ్ళీ నన్ను ఏం చెప్తున్నారు చెప్పు, ఏం చెప్తున్నావు?
సార్ గ్రూప్ పవిలియన్ గ్రూప్ అని నడిపిస్తున్నాడు సార్. మొత్తం 200 మంది బాధితులు ఉన్నారు సార్. ఇప్పటికి ప్రూవ్ చేపిస్తాను సార్.
ఏంది ఇప్పుడైతే
లేదు సార్, ఇప్పుడైతే ఏం లేదు సార్, ఏం లేదు సార్.
నేను రిటర్న్ తీసుకున్నా సార్ మొన్న.
అది మా పాపది ఉండే సార్, తనది ఏం లేదు సార్.
ఏంది అది?
కరడమేనని
ఆయన ఫోన్లో తీయండి సార్, ఇప్పుడే తీయండి సార్.
ఎవరు నీది?
మరి పిచ్చుకున్నా సార్.
ఆయన ఫోన్లో తీయండి సార్.
ప్రైవేట్ యాక్టివిటీస్,
అవేం రావు, ఏబిసీలు రావు సార్.
వాడేమో నేను చదువు చెప్పేటాడు, ఆడు పిల్లలు, వాడు ఏమో చదువుతలేవు, ఇంట్లో రాపిస్తే ఏమొస్తలేమో అని ఆడు ఏడుస్తున్నాడు.
కూలీ చేసుకుంటారు సార్ మీరు.
చదువుతున్నారు సార్ పిల్లలు కొంచెం. చూస్తాను సార్.
ఎంఈఓ గారు
మీ వారు దూరం అయిపోయింది.
రేపు కొద్దిగా వచ్చి అన్ని ఎగ్జామ్ పెట్టి ఆ రిపోర్ట్ ఇచ్చేయండి. అర్థమైంది? రేపు వస్తారు.